హాయ్ అండి. బెంగళూరు మిర్చి 3 కలర్లు వేసి అట్లానే మష్రూమ్స్ కాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నా. మిక్సీ గిన్నెలో కొద్దిగా కాజు, ఒక ఉల్లిపాయ, అట్లానే 3 టమాటాలు, కొద్దిగా పచ్చిమిర్చి. నేను మళ్ళీ కారం కూడా వేస్తాను. కొద్దిగా పచ్చిమిర్చి మంచి టేస్ట్ రావాలంటే 2-3 పచ్చిమిర్చి వేసుకోండి. అల్లం వెల్లుల్లి వేసుకొని మెత్తగా గ్రైండర్ పట్టుకొని మిక్సీ పట్టుకోండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం. లవంగ, దాల్చిన చెక్క, ఇలాచి. నేను ఎటువంటి మసాలాలు వేయట్లేదు, ఓన్లీ అవి స్మెల్ వరకు మాత్రమే లవంగ, దాల్చిన చెక్క ఇలాచి వేసుకున్నాను. సోంపు, జీలకర్ర ఇవి కంపల్సరీ వేయండి ప్రతి వంటలో కూడా. పిల్లలే కానీ పెద్దలే కానీ జీర్ణశక్తికి బాగా ఉపయోగపడుతుంది. అట్లానే మనకి ఎక్కువ జ్ఞాపక శక్తి అనేది వస్తుంది సోంపు వల్ల. చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇంగువ కూడా ఎవరు వాడరు, ఇంగువ కూడా వాడండి. కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఇప్పుడు మష్రూమ్స్ అయితే 2 ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అవి ఉడికినాక చిన్నగా అయిపోతాయి. చాలా మటుకు నేను వేసే కూరగాయలన్నీ కూడా వాటరే ఉన్నాయి, ఇంకా వాటర్తో పని ఉండదు. మష్రూమ్స్ ఉడుకుతుంటే వాటర్ ఎక్కువగా వచ్చేస్తుంది. కాలీఫ్లవర్ కూడా అంతే. బాగా కలిపేసుకొని మనకి బెంగళూరు మిర్చి 3 కలర్స్ వేస్తున్నాను. అవి కూడా వాటర్ ఎక్కువగానే ఉంటుంది, మనకి వాటర్తో పని ఉండదు. ఈ మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ అంతా కూడా వేసుకుంటే సరిపోతుంది. ఒక 2 విజిల్ అయితే వచ్చినాక మనం దించేసుకుంటే అయిపోతుంది కూర. చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీ, పూరి లేదంటే రైసు చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసినారంటే పిల్లలు మనకి ఏంటంటే మనము ఫ్రైలు పెట్టిన కూర సపరేటు ఏటికి ఆటి వండినా సరే వాళ్ళు తిన్నాకి అంత ఇష్టపెట్టుకోరు. మెత్తగా కుక్కర్లో వేయండి, మెత్తగా ఉంటుంది. మెత్తగా ఉన్నప్పుడు వాళ్ళకి అన్నంతో పాటు కలిపి పెట్టిస్తే ఈజీ తినేస్తారు. నువ్వు నవ్వులు నాన్న అంటే వాళ్ళు నవ్వడానికి ఇష్టపెట్టుకోవట్లేదు పిల్లలు. కానీ నవిలి తిన్న వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుందండి. పిల్లలకి నేర్పించండి. కొద్దిగా రాళ్ళుప్పు, మళ్ళీ కొద్దిగా కారం వేసుకున్నాను. ఆ రుబ్బుకున్న పేస్ట్ అంతా కూడా వేసాను, చూసారు కదా. ఇంకా వాటర్ అయితే అస్సలు వేసుకోవట్లేదు. కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్లు వచ్చినాక స్టవ్ బంద్ చేసి కిందకి దించాక మీరు గాలంతా వెళ్ళాక మూత తీసినట్టయితే చక్కగా కుక్ అయిపోతుంది. చాలామంది పిల్లలు నవిలి తినడానికి ఇష్టపెట్టుకోరు, కానీ చపాతీ కానీ మనం కూరలు కానీ ఏవైనా పెట్టి పిల్లలకి ఇచ్చి నవిలి తినండి అని నేర్పియాలండి. నవిలి తిన్నట్లయితే వాళ్ళకి మనకి ఇట్లా నవ్వులుతుంటే ఇక్కడ మనకి చెవు పై భాగంలోనే కొంచెం కదులుతూ ఉంటుంది. ఇక్కడ కన్ను ఈ చివర్లో కొంచెం కదులుతూ ఉంటుంది అన్నమాట. మనకి బ్రెయిన్ అనేది ఎక్కువ శాతం గుర్తింపు, ప్రతిదీ గుర్తుపెట్టుకోవడానికి మనకి మంచి రిజల్ట్ అనేది ఇస్తుందండి. ఎక్కువ జ్ఞాపక శక్తిని పెంచుతుంది నవిలి తిండి వల్ల. పిల్లలకి ప్రతిదీ నవిలి తినండి అని చెప్పండి. మంచిగా ప్రతిదీ కూడా జ్ఞాపక శక్తి పెరుగుద్ది, పళ్ళు కూడా గట్టిపడతాయి, చక్కగా ఉంటారు. లాస్ట్లో కొత్తిమీర పుదీనా వేసుకోండి.